kavali నియోజకవర్గ పరిధిలోని కొండబిట్రగుంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలను విజయవంతానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని kavali ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పిలుపునిచ్చారు. మార్చి నెల 9వ తేదీ నుంచి 15వ తేదీ వరకు జరిగే కొండబిట్రగుంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలపై సమీక్షా సమావేశాన్ని ఎమ్మెల్యే నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ బ్రహ్మోత్సవాలను విజయవంతం చేసేందుకు తీసుకోవాల్సిన చర్యలపై వివరించారు. అంతేకాక కొండబిట్రగుంట పంచాయతీ వాసులకు ఒకరోజు వీఐపీ దర్శనానికి అన్ని ఏర్పాట్లు చేయనున్నట్లు వివరించారు. ఈ బ్రహ్మోత్సవాలను విజయవంతానికి అధికారులు తగు చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో RDO Vamsikrishna, DSP Sridhar, municipal commissioner Shravan కుమార్తో పాటు దేవస్థాన అధికారులు, పలువురు నాయకులు పాల్గొన్నారు.
గోవిందుని ఆశీస్సులతో ప్రసన్న వెంకటేశ్వర స్వామి పాదపద్మాలకు నమస్కరిస్తూ వారి దయా కరుణతో వారు సేవ చేసుకునే భాగ్యాన్ని మనందరికీ ఇచ్చినందుకు ఆ దేవునికి కృతజ్ఞతగా ఆ దేవుని ప్రాంగణంలో కల్మషం లేని మనస్సుతో దేవుని ఎడల మనందరం కూడా చిత్తశుద్ధితో, దేవుని మీద ఎడల భక్తితో, దేవుని కైంకర్యులుగా, దేవుని యొక్క కింకరులుగా, ఆయన బిడ్డలుగా మానవ జన్మ అందించినందుకు ఏది సనాతన ధర్మంలో
మాట్లాడుతున్నప్పుడు మొత్తం వెనక్కి వెళ్ళు. కింద దించుకో, ఇంకా దించు.
మానవ జన్మ చాలా గొప్పది. చాలా జన్మలు ఉన్నాయి. జంతువులు, పక్షులు, చెట్లు అన్నీ కూడా జన్మిస్తున్నాయి, అన్నీ నశిస్తున్నాయి. అందులో మానవ జన్మ అన్నిటికంటే చాలా గొప్పది. అటువంటి జన్మను మనకు అందించినందుకు కృతజ్ఞతగా దేవుని దగ్గర కూర్చుని మోకరిల్లి దేవుడిని నమస్కరించేందుకు, కృతజ్ఞత చెప్పేందుకు మనం దేవుణ్ణి దర్శించుకుంటున్నాం. మనకి జన్మనిచ్చిన తల్లిదండ్రులు దేవుళ్ళు అయితే ఈరోజు ఆకారం ఇచ్చి, తెలివిచ్చి, సంపదనిచ్చి, ఇంత స్థాయినిచ్చినటువంటి దేవునికి కృతజ్ఞతగా నీ వల్ల మేము బాగున్నామయ్యా అని చెప్పుకునేందుకు మనందరం దేవుణ్ణి దర్శించుకుంటున్నాం. కానీ కాలక్రమేణా అన్నీ మారిపోతున్నాయి. అందులో భాగంగా ప్రసన్న వెంకటేశ్వర స్వామి మన ప్రాంతంలో కొలువయ్యి మన ప్రాంత ప్రజలందరికీ కూడా దీవెనలు అందిస్తూ ఉండటం నిజంగా మన ప్రాంత వాసులు మనందరం చేసుకున్న అదృష్టం. ముఖ్యంగా ఈ సందర్భంగా కొండబిట్రగుంట ప్రసన్న వెంకటేశ్వర స్వామి పాత బిట్రగుంటకు సంబంధించిన ఎంతో మంది మహానుభావుల త్యాగఫలం, ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి అందరి పెద్దల ఆశీర్వాదంతో ఈ రోజున మనకి ఈ దేవుణ్ణి మనకు అందించారు. ఈ సందర్భంగా రెండు గ్రామాల ప్రజలకి, ఈ చుట్టుపక్కల ప్రాంత ప్రజలకి నమస్కరిస్తూ అటువంటి కార్యక్రమంలో ఈ రోజున పాలు పంచుకునే అదృష్టం నాకు నా తల్లిదండ్రుల ద్వారా సంక్రమించినందుకు ఆ తల్లిదండ్రులకు రుణం తీర్చుకుంటూ ఆ ప్రసన్నుని సేవలో నేను కూడా కొంత సేవ చేయాలనే అటు ఆలోచనతో ఈ రోజున ఈ కార్యక్రమంలో నేను అధికారులతో పాటు నేను కూడా ఇక్కడికి మీ ముందుకు రావడం జరిగింది. అనుకుంటే అందుకనే దేవుడు నిరంతరం దేవుడు చుట్టూ తిరిగిన వాళ్ళందరూ ప్రయోజకులు కాలా, దేవుడు తిరిగిన వాళ్ళందరూ చెడిపోవాలా. ఎందుకంటే భక్తి హృదయంలో ఉండాలి, మనసు నిండా నింపుకోవాలి. అప్పుడే మనకు ఆ దేవుడు ఎప్పుడు కూడా చూస్తాడు. చేసే పనులు తప్పుడు పనులు చేస్తూ దేవుడు చుట్టూ 100 సార్లు మోకరిల్లినా నీ వైపు దేవుడు చూస్తాడంటే చూడని విషయాన్ని కూడా మనందరం గుర్తుంచుకోవాలి. అందుకనే ఈరోజు నాకు అదృష్టం, ఈరోజు కావలిలో ఎమ్మెల్యేగా గెలిచా, ఇంకా ట్రస్ట్ బోర్డు నియమించరా. కాబట్టి ఈవో ఆధ్వర్యంలో, ప్రభుత్వ అధికారుల ఆధ్వర్యంలో ఈ రోజు దేవుడి సేవ చేసే భాగ్యం ఎమ్మెల్యేగా నా ఆధ్వర్యంలో జరిగేదానికి ఆ వెంకటేశ్వర స్వామి నాకు ఇచ్చిన కైంకర్యంగా భావించి దీన్ని ఒక పద్ధతి ప్రకారం తీసుకుందామన్న ఆలోచనతోనే ఈరోజు మీ అందరితో కూడా నా మనసులో ఉండే భావాలను మీకు చెప్పాలనే ఆలోచనతో మీ ముందుకు వచ్చానని తెలియజేస్తున్నా. ఈ రోజున ఈ 24 ఎకరాల స్థలం చూస్తే మనమేమో మన ఇల్లు కట్టుకున్నాం, మన ఇంటికి మంచి కాంపౌండ్ వాళ్ళు కట్టుకున్నాం, వాస్తు ప్రకారం మన ఇల్లుని శుభ్రపరచుకుంటున్నాం, సింహద్వారం ఎక్కడుందో దానికి ఎదురుగా గేటు పెట్టుకున్నాం, గేటుకి ఎదురుగా జనాలు గుడిలోకి ఇంటిలోకి వస్తున్నా, ఇంటి నుంచి బయటికి పోతున్నా, సింహద్వారం ఎదురుగానే మనం నడుస్తున్నాం. కానీ ఈ బిట్రగుంటలో బ్రిటిష్ వాళ్ళ కాలంలో వాళ్ళు చేసినటువంటి విధానాల వల్ల ఉత్తరం వైపు నడిచి ఉత్తరం వైపు దిగి వెళ్ళిపోతున్నాం. దేవుడు తూర్పు వైపు చూస్తున్నాడు, దేవుడి గుడికి ఎదురెళ్ళి మనం మొక్కాల్సిన మనమేమో ఉత్తరం దిక్కి ఆయనకి వీపు చూపించుకుంటూ మనం వెళ్ళిపోతున్నాం. కాబట్టి ఈ గుడిని ఇంకా పెరగాలంటే దీని వాస్తు ప్రకారం తిప్పాలనే ఉద్దేశంతోనే నేను ఎమ్మెల్యే అయిన తర్వాత గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు ఆనం రామనారాయణ రెడ్డి అదృష్టం కొద్దీ మన జిల్లా వాసి అయినందువల్ల శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన దానికి తడువుగా స్పందించే వ్యక్తి కావడం వల్ల మా కావలిలో ఉన్నటువంటి ప్రసన్న వెంకటేశ్వర స్వామికి కాంపౌండ్ వాళ్ళు కట్టుకుంటాం అనుమతులు ఏమంటే ఈరోజు 1,65,00,000 రూపాయలతో ఈరోజు కావలిలో మొట్టమొదటి ప్రసన్న వెంకటేశ్వర స్వామి గుడికి కాంపౌండ్ వాళ్ళు కడుతున్నాం. ఎందుకంటే కుక్క గుడిలో దర్శిస్తే దాన్ని సుదర్శన యాగం చేయాలి, లేదంటే దానికి పెద్ద పూజలు చేయాలంటున్నారు. కానీ నాయకులందరినీ కూడా అదేవిధంగా పద్మనాభ రెడ్డి గారిని అడుగుతున్నా, మీ గ్రామానికి ఎంతమంది భక్తులు వస్తున్నారో దయించి మీ ఇంట్లో ఎన్ని బళ్ళు ఉన్నాయో అన్ని బళ్ళకి బండి నెంబర్ వేసి నాకు లెటర్ ఇవ్వండి. మీకు 5వ తేదీ కల్లా మీ ఇళ్ళకి పాసులు ఇస్తాను. వాళ్ళు 24/7 మీకు తిరిగేది. మీ చుట్టాలు వస్తున్నారు కూడా వాళ్ళ కార్లు దయించి మీరు కూడా కోఆపరేట్ చేయండి. గ్రామస్తులకు సంబంధించిన కార్లు, గ్రామస్తులకు సంబంధించిన బైకుల వరకు మీకు పాసులు ఇస్తారు. 24/7 మీరు తిరుగుతుంటే వాళ్ళు పోలీసు వాళ్ళు ఎవరు కూడా మీ జోలికి రారు. మీరు ఇందాక పాసులు అమ్ముకున్నారు, ఇది డిఎస్పీ సంతకంతో ఉంటుంది ఆ పాసు. కాబట్టి అటువంటి భయాలు కూడా మీకేం లేదు. డిఎస్పీ గారి సంతక పాసులన్నీ కూడా డిఎస్పీ గారు ఇష్యూ చేస్తారు. విఐపి పాసులు కూడా డిఎస్పీ గారి చేత దానికి బాధ్యత తీసుకుంటారు డిఎస్పీ గారు. కాబట్టి డిఎస్పీ గారి సిగ్నేచర్ కాబట్టి వాళ్ళ పోలీసు వాళ్ళకి ఆ సిగ్నేచర్ డూప్లికేట్ దా ఒరిజినల్ కూడా వాళ్ళకి అర్థమైపోద్ది. కాబట్టి అప్పుడు కూడా పట్టుకొని బండి సీజ్ చేసేదానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ సిగ్నేచర్ చేసే బాధ్యత మా డిఎస్పీ గారిని కూడా రిక్వెస్ట్ చేస్తాను. కాబట్టి మా ఊర్లో ఉన్నటువంటి పాసులు ఇంకొకరు కూడా మీకు అందరికీ కూడా చెప్తున్నా, మీ గ్రామంలో ఈ రెండు గ్రామాల మీద మొత్తం మీద కలిస్తే ఒక 4000 మంది ఉంటారు. మీ 4000 మందికి నేను వివిఐపి పాసులు ఇస్తా. ఒక్కసారి 7 రోజులు ఎనీ టైం మీరు ఒకసారి విఐపి దర్శనంలో వచ్చి దర్శనం చేసుకోపోయేటట్టు, మిగతా టైంలో రాదంటే అందరిలాగా భక్తుల్లాగా క్యూలో రండి. ఈ ఊరిలో వరకు, ఈ ఊరి గ్రామస్తుల వరకు ఒక్కసారి విఐపి దర్శనం వచ్చి దర్శనం చేసుకోపోయేటట్టు. కాబట్టి మీరు కూడా చూడాల్సింది, మీ ఊర్లో ఉత్సవాలు జరుగుతున్నప్పుడు గెస్ట్ మన ఇంటికి వస్తే మనం మర్యాద ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. ఈ రోజు మా అందరూ కూడా నమ్ముకుని మీ ఊరికి వస్తున్నారంటే మీ ఊరి యొక్క గొప్పతనం అది, మీ ఊరి కీర్తి పతాకాన్ని, మీ ఊరి యొక్క గౌరవాన్ని మీరు ఇమ్మడింపించుకునేటట్టుగా వచ్చిన వాళ్ళని మీరు కూడా గౌరవించడం, వాళ్ళని క్యూలో పోయేటట్టు దగ్గర సహకరించడం. అక్కడ కూడా మాదే పత్తనం మా గుడి అనేది అంటే కూడా మా గుడి అంటే ఆయన చూడాలి, మీ మేముగా చూడాల్సింది. ఈ గుడి మనదే అనుకున్నప్పుడు మీరు కూడా సేవ చేయండి. తప్పకుండా మీకు అన్ని విధాలా కూడా లోకల్ గా కూడా ఉంటుంది. మేము ఇక్కడ 20 షాపులు కూడా తొందరలో కట్టబోతున్నాం. అవి కూడా ఓన్లీ స్థానికులకే ఇవ్వబోతున్నాం. అన్ని రకాలుగా ఈ ఊరి ప్రజలకి ఎప్పుడు కూడా ఈ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మొదట మీకు దక్కాలి. కాబట్టి మీకు ఎప్పుడు దక్కే విధంగా మేము ఒక శాసనాన్ని కూడా చేయబోతున్నాం. తొందరలో కూడా ఇదన్నీ కూడా చేసి దీన్ని భవిష్యత్తులో ఎలా నిర్వహించాలో కూడా చేయబోతున్నాం కూడా మీకు అందరికి కూడా తెలియజేస్తున్నాం. కాబట్టి అధికారుల పరంగా అన్ని పనులు జరుగుతాయి. ఎక్కడ కూడా ఇబ్బంది లేదు. ఊళ్ళో వాళ్ళందరికీ పాసులు ఇవ్వడం కూడా జరుగుతుంది. కాకపోతే ఎక్కడైనా వ్యవస్థ అన్న తర్వాత 2% 3% ఎక్కడన్నా చిన్న చిన్న సమస్యలు వచ్చినా సర్దుకొని ప్రోగ్రాం, మన ఇంట్లో పెళ్లి ఎవరి నుంచి గలవ చేశారు, సర్దుతామా కొడతామా, కాబట్టి సర్ది సక్సెస్ చేసి చేశామనిపించుకునే దాంట్లో అందరూ కూడా కలిసి రమ్మని చెప్పి గ్రామస్తులందరినీ కూడా ఉభయకర్తలందరూ కూడా కోరుకుంటూ, ఉభయకర్తలు మీరు మేము ఎవరమైనా దేవునికి భక్తులమే, అందరూ కూడా కలిసి దేవుడికి నైవేద్యంగా సేవ చేద్దామని చెప్పి సందర్భంగా అందరినీ కూడా కోరుకుంటూ, ఇవన్నీ ఉన్నాయి, చాలా విషయాలు ఉన్నాయి. నేను డే టు డే దీని మీద రోజుకున్నా మన ఆర్డీఓ గారు చెప్పినట్టు ప్రతి డిపార్ట్మెంట్కి సంబంధించిన ఫోన్లు పెట్టండి. మీరు రాసేటప్పుడు గ్రూపులో క్రియేట్ చేసి పేర్లు క్రియేట్ చేయకుండా irrigation department phone number, fire department phone number అని గ్రూపులో యాడ్ చేయండి. అప్పుడు ఏమవుతుందంటే మన ఫైర్ డిపార్ట్మెంట్ అంటే ఆయన పేర్లు మనకు నోటెడ్ రాదు కూడా ఐడెంటిఫై చేయడం కష్టం.
ఫైర్ డిపార్ట్మెంట్ అనగానే ఆ గ్రూప్ లో ఆయనకు మెసేజ్ పెట్టడానికి అవకాశం ఉంటుంది. ఒక గ్రూప్ యాడ్ చేయండి. ఉభయకర్తలతో కూడా గ్రూప్ యాడ్ చేయండి. ఉభయకర్తలందరూ కూడా టైం టు టైం రాండి. నాకు తెలిసి ఇక్కడ దేవుడు ఊరేగింపుకి సంబంధించి పాత బట్టలే కడుతున్నారు, పాత వస్తువులే కడుతున్నారు. ఎందుకంటే వాళ్ళు ఏం చేస్తారు, ఎండోమెంట్ ఇవ్వ ఉభయకర్తల డబ్బులు ఇవ్వకపోతే దేవుని వాళ్ళు ఏం చేయాలి? కాబట్టి ఈరోజు దాదాపు ప్రోగ్రామ్స్ కాకుండానే దాదాపు 52 లక్షల రూపాయలు ఈరోజు ఖర్చు అవుతుంది. ఇంకా ఫైర్ వర్క్స్ ఉన్నాయి. దేవుడు అనాథలాగా ఊర్లో తీసుకుపోతున్నాడు. దేవుడు ముందు నృత్యాలు వేసే వాళ్ళు ఉండాలి. కళాకారులు డప్పుల మధ్య దేవుడిని తీసుకుపోవాలి. ఇప్పటి వరకు అటువంటి సాంప్రదాయం లేకపోతే దేవుడు ఊర్లోకి తిరిగినంత కాలం 2 ప్రోగ్రాలు ఉండేటట్టు, కోలనో ఏదో ప్రోగ్రాలు పెట్టేటట్టు అవన్నీ కూడా నేను రాత్రి డిజైన్ చేయడం కూడా జరిగింది. ఇవన్నీ కూడా చేస్తున్నాం. మీరు కూడా సహకరించండి. అందరం కూడా ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఉత్సవాన్ని మనందరం ప్రసన్నంగా తిలకిస్తూ ప్రసన్నంగా చేసి ప్రజలు మెప్పులు పొందుకుంటూ దేవుని ఆశీస్సులు మనందరం పుష్కలంగా ఉండేటట్టు చేద్దామని మా ఆర్డీఓ డైనమిక్ ఆఫీసరు కుర్రోడు ఫస్ట్ టైం వచ్చాడు. ఆయన ఆధ్వర్యంలో మనం అందరం కూడా అధికారులు కలిసి పనిచేయాలని మనసారా కోరుకుంటూ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.